ఆ, పిల్లగా నీ సంగతి ఏంది చెప్పు.
ఏం లేదని.
ఆహా, ఏం లేదా?
లేదు.
నువ్వు ఇట్రా
అబ్బో ఎందుకు అది అదు అద్దదినే
ఇట్రా, నేనేమన్నా నిన్ను కానీ నువ్వు ఇట్రా
మళ్ళీ అత్తది దండం పెడతా కొట్టదు అత్త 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 అదినే.
రమ్మని చెప్పినా నేను నీకు, మరి నేను రావాలా అంటే నువ్వు ఇటు వస్తావా? నీకు సిగ్గున్నదా?
ఏ ఉంది అదినే,
మానం ఉన్నదా?
ఇంకా ఒక్కట్లేదని.
బుక్కడెంత తిని షెల్లతోని ఇంటికా ఉండక నీకేం రోగం? ఆ తాగుడు తిరుగుడు ఆ అడ్డమైన వాళ్ళతోని. ఆ?
అయ్యో అది నీకు నేనేం చెప్పాలి చెప్పు. ఇంటికాడ ఉంటే మీ చెల్లి తుక్కు తుక్కు తిడుతుంది, అందుకే కొద్దిగా అంత కళ్ళు బొట్టు తాగదని బయటకేను.
అరే నీ పని నయంరా తమ్మ, నీ పెన్నం ఇంటుంటే తిడుతుంది, నా పెన్నం బయటకు తిడుతుందిరా, పొట్టు పొట్టు తిడుతుందిరా రాములా.
మరి ఏం చేద్దాంరా?
ఏం చేద్దాం, ఇలా ఇడిచి పెడదాం, మళ్ళీ తెచ్చుకుందాం పా.
ఆహా, ఇంకోళ్ళు తెచ్చుకుంటారా? ఆ? దా నేను చూపిస్తుందా.
అవో గిటేటే.
ఇగో ఫోన్లు ఉన్నారు ఒక్కొక్కరు చూపిస్తా, సెలెక్ట్ చేసుకుందు. దా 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 దా.
అరే ఇంటున్నదట.
అగో మా పిల్లలు గుర్తున్నా అదినే.
ఆ నీకు కూడా చూస్తాను, నువ్వు ఇన్నే ఉండు ఒక్క ఐదు నిమిషాలు ఆగు, వచ్చి చూపిస్తా నీకు.